శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel స్వాగతం. ఇది నా 91వ వీడియో. ఈ వీడియోలో 2025 సంవత్సరంలో కన్యారాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయో తెలియజేస్తాను నేను. ఈ కన్యారాశికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాలు. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా కన్యారాశి కిందకు వస్తారు. ఈ సంవత్సర ఫలితాలు గోచారరీత్యా తెలిసేదానికి గురు, శని, రాహు, కేతు ఈ మూడు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం గురు భగవానుడు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నప్పటికీ కూడా ఆయన రాశుల మార్పు వల్ల ఈ సంవత్సరం మొత్తం కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశిలో సంచారం కొంతకాలం, మిథున రాశిలో సంచారం కొంతకాలం, కర్కాటక రాశిలో సంచారం కొంతకాలం, తిరిగి వక్రించి మళ్ళీ మిథున రాశిలోకి వచ్చి కొంతకాలం, ఇట్లా మూడు రాశుల్లో సంచారం ఉంది. ఈ మూడు రాశుల్లో సంచారం చేసినప్పుడు ఫలితాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అట్లాగే శని భగవానుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. 29/3/2025న కుంభరాశి నుంచి మీనరాశికి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం మీద కుంభరాశి సంచారం, మీనరాశి సంచారంలో ఫలితాలు డిఫరెంట్గా ఇస్తాడు. తర్వాత రాహుకేతులు ఒక్కొక్క రాశిలో సంవత్సరంన్నర కాలం పాటు ఉంటారు. ఈ రాహుకేతులు వీళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతం రాహు మీనరాశిలో ఉన్నాడు. మీనరాశి నుంచి కుంభరాశికి వెళ్తాడు. ఈయన వక్రించి గమనం చేస్తాడు కాబట్టి మీనరాశి నుంచి కుంభరాశిలో సంచారం ఉంది. కాబట్టి ఈ రెండు రాశుల సంచారంలో డిఫరెంట్ ఫలితాలు ఇస్తాడు. తర్వాత కేతు కూడా ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నాడు. కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు మే నెలలో వచ్చే సంవత్సరం. సో అక్కడ కూడా కన్యారాశి, సింహరాశి రెండు రాశుల యొక్క ఫలితాలు ఇస్తాడు, డిఫరెంట్గా ఉంటాయి. ఈ కేతు కూడా 1.5 ఇయర్ సంచారం ఉంటుంది. గురువు 1 ఇయర్ సంచారం ఉంటుంది. తర్వాత శని భగవానుడు 2.5 ఇయర్స్ సంచారం ఉంటుంది. ఆ వివరాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. గురువు యొక్క సంచారాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే 1/1/2025 నుంచి 14/5/2025 వరకు వృషభ రాశిలో 9వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. మరి గురువు 2, 5, 7, 9, 11, 2, 5, 7, 9, 11 స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ వృషభం వచ్చేసి సింహరాశికి 10వ స్థానం అవుతుంది. 10వ స్థానం అవుతుంది కాబట్టి ఫలితాలు సామాన్య ఫలితాలు ఉంటాయి. దాని తర్వాత 15/5/2025 నుంచి 17/10/2025 వరకు, సారీ, కన్యారాశి వాళ్ళకి 1/1/2025 నుంచి 14/5/2025 వరకు వృషభంలో 9వ ఇంట్లో సంచారం. 9వ ఇంట్లో సంచారం కాబట్టి శుభ ఫలితాలు ఉంటాయి కన్యారాశి వాళ్ళకి. దాని తర్వాత 15/5/2025 నుంచి 17/10/2025 వరకు మిథున రాశిలో సంచారం, 10వ ఇంట్లో సామాన్య ఫలితాలు ఉంటాయి. దాని తర్వాత 18/10/2025 నుంచి 4/12/2025 వరకు కర్కాటక రాశిలో 11వ ఇంట్లో సంచారం, శుభ ఫలితాలు ఉంటాయి. సో తర్వాత 4/12/2025 నుంచి 31/12/2025 వరకు మిథున రాశిలో 10వ ఇంట్లో సంచారం, సామాన్య ఫలితాలు ఉంటాయి. కాబట్టి మొత్తం మీద చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు 1/1/2025 నుంచి 14/5/2025 వరకు వృషభ రాశిలో 9వ ఇంట్లో సంచారం శుభ ఫలితాలు. తర్వాత 18/10/2025 నుంచి 4/12/2025 వరకు కర్కాటక రాశిలో 11వ ఇంట్లో సంచారంలో శుభ ఫలితాలు ఉంటాయి. సో మిగతా సమయాల్లో సామాన్య ఫలితాలు ఉంటాయి. ఈ సామాన్య ఫలితాలంటే కొంచెం దానికి వ్యతిరేక ఫలితాలు, చెడు ఫలితాలు కూడా చెప్పుకోవచ్చు. ఆ ప్రకారంగా చెప్పకూడదు. సామాన్య ఫలితాలని చెప్తూ ఉంటాం. ఈ సామాన్య ఫలితాలు ఇచ్చేటువంటి సమయంలో గురువుకి పరిహారం కనుక తీసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. గురువుకి పరిహారాలు ఏమిటంటే, గురువారం రోజు ఆవుకి శనగపుట్టు కానీ నానబెట్టిన శనగలు కానీ తినిపించడం, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా టెంపుల్స్ దర్శించి అక్కడ భక్తులకి ఎల్లో కలర్ లడ్లు ఒక 16 పంచిపెట్టడం, గురుస్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోవడం, ఇట్లాంటి కార్యక్రమాలు కనుక చేస్తున్నట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. అందుబాటులో ఉన్న వాళ్ళకి కోటప్పకొండ, నర్సరావుపేట దగ్గర ఉన్నటువంటి కోటప్పకొండలో దక్షిణామూర్తి ఆ కొండ మీద వెలసాడు శివలింగం రూపంగా. అక్కడ కనుక అభిషేకాలు చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ ప్రకారంగా గురువు యొక్క సంచారాన్ని బట్టి మనం ఫలితాలు, రెమెడీస్ తెలుసుకున్నాం. దాని తర్వాత శని యొక్క సంచారం. ఈ శని ఒక్కొక్క రాశిలో 2.5 years ఉంటాడు. శని జన్మరాశి నుంచి 3, 6, 11 ఈ స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు. అది ఈ సంవత్సరం ఎలా ఉందో తెలుసుకుందాం. శని కుంభరాశి సంచారంలో 1-1-2025 నుంచి 28-3-2025 వరకు ఈ కన్యారాశి వాళ్ళకి ఆరో ఇంట్లో సంచారం కాబట్టి శుభ ఫలితాలు ఉంటాయి ఆ పీరియడ్లో. దాని తర్వాత 29-3-2025 నుంచి సంవత్సరం చివరి దాకా అంటే 31-12-2025 వరకు మీనరాశిలో ఏడో ఇంట్లో సంచారం, అక్కడ అశుభ ఫలితాలు ఉంటాయి, సామాన్య ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ సామాన్య ఫలితాలని చెప్పినటువంటి 29-3-2025 నుంచి 31-12-2025 గల సమయంలో శనికి పరిహారాలు తీసుకోవాలి. శనికి తైలాభిషేకం చేయటం, శని స్తోత్రం చదువుకోవటం, శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం, హనుమాన్ చాలీసా చదువుకోవడం, అట్లాంటి కార్యక్రమాలు కనుక చేసినట్లయితే మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత రాహు ఇచ్చే ఫలితాలు తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వాళ్ళకి రాహు 1-1-2025 నుంచి 18-5-2025 వరకు మీనరాశిలో ఏడో ఇంట్లో సప్తమ స్థానం సంచారం. ఈ రాహు కూడా 3, 6, 11 స్థానాల్లో సంచారం చేసినప్పుడు మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు ఏడో ఇంట్లో సంచారం కాబట్టి మీనరాశిలో ఫలితాలు సామాన్య ఫలితాలే ఉంటాయి. తర్వాత 19-5-2025 నుంచి 31-12-2025 వరకు కుంభరాశిలో ఆరో ఇంట్లో సంచారంలో మంచి ఫలితాలు ఉంటాయి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ సామాన్య ఫలితాలను చెప్పినటువంటి సమయం 1-1-2025 నుంచి 18-5-2025 వరకు ఆ సమయంలో రాహుకి పరిహారాలు తీసుకుంటే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. అంటే దుర్గాదేవి ఆరాధన శుక్రవారం రోజు, తర్వాత నానబెట్టిన మినువులు కానీ మినప్పొట్టు కానీ ఆవుకి ఆహారంగా ఇవ్వటం, రాహుగ్రహ స్తోత్రాన్ని చదువుకోవటం, ఇట్లాంటి కార్యక్రమాలు చేసినట్లయితే మెరుగైన ఫలితాలు పొంది రాహు వల్ల మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత కేతు ఎటువంటి ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. కేతువు ఈ కన్యారాశి వాళ్ళకి 1-1-2025 నుంచి 18-5-2025 వరకు జన్మరాశిలో సంచారం. ఈ కేతు కూడా 3, 6, 11 స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాడు. అయితే ఇక్కడ జన్మరాశిలో సంచారం ఆ ప్రకారంగా చూసుకుంటే శుభ ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం లేదు. కానీ గోచారీత్యా గురువు వృషభంలో ఉన్నవారు కన్యారాశిపై దృష్టి ఉంటుంది కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళకి కేతు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు కూడా గురు ప్రభావం వల్ల మంచి ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అంటే 1-1-2025 నుంచి 18-5-2025 వరకు కూడా ఈ కేతు సంచారంలో మంచి ఫలితాన్ని, శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. దాని తర్వాత 19-5-2025 నుంచి 31-12-2025 వరకు సింహరాశిలో 12వ ఇంట్లో సంచారం, అక్కడ సామాన్య ఫలితాలు ఉంటాయి. 12వ స్థానం వచ్చేసి అనవసర ఖర్చులు తెలియజేస్తుంది. అది మోక్ష స్థానం కూడా. ఈ కేతు మోక్షకారకుడు. ఈ మోక్షకారకుడైనటువంటి కేతు వ్యయస్థానంలో ఉండటం అది మోక్షాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా ఆధ్యాత్మిక భావాలు ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంది. ఇది ఈ ప్రకారం ఈ కేతు సామాన్య ఫలితాలు ఇచ్చే సమయంలో తీసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటంటే, కేతు అధిష్టాన దేవత గణపతి. ఆ గణపతి దేవాలయం బుధవారం పూట దర్శించుకోవటం, అక్కడ అర్చన చేయించుకోవటం, నానబెట్టినటువంటి ఉలవలు ఆహారంగా ఆవుకి తినిపించడం, అవకాశాన్ని బట్టి ఈ గణపతి దేవాలయం మనకి ఇక్కడ తిరుపతి దగ్గర ఉంది. అక్కడ గణపతి దేవాలయాన్ని దర్శించుకున్నట్లయితే అది కూడా మంచి ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ ప్రకారంగా ఈ కన్యా రాశి వాళ్ళు గురు, శని, రాహు, కేతు యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.